అందరికీ నమస్తే. నేను Lalitha Kamakshi Devi, Our Thoughts channel నుండి. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూసినట్లయితే నేను ఇంకా మంచి వీడియోస్ చేయడానికి ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ముచ్చటగా మూడు రోజులు జరుపుకునే పెద్ద పండగ సంక్రాంతి పండగ.
మనము ఈ పండగ నెలంతా వేసుకునే ముగ్గులు ఒక ఎత్తు అయితే, ఈ మూడు రోజులు మాత్రం ప్రత్యేకంగా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ముగ్గు, ప్రత్యేకమైన ముగ్గులు అయితే అందరు కలిసి చక్కగా ఒకళ్ళు ముగ్గు వేసుకుంటూ, ఒకళ్ళు రంగులు వేస్తూ, అలాగా చక్కగా సరదాగా అందరు కలిసి వేసుకోవడం. అలాగే అందరి వాకిళ్ళలో ఏమేమి ముగ్గులు వేసారనేసి అలా వెళ్ళి అందరి వాకిళ్ళు ఒకసారి చుట్టేసి రావడం, ఇవన్నీ కూడా చాలా సరదాగా ఉంటాయి కదా. అలాగే ఈ మూడు రోజులు ప్రాంతాలను బట్టి ఏ రోజుకి ఆ రోజు ఏ వంటలు చేసుకోవాలి ఏంటి అనేది కూడా అందరూ డిసైడ్ అయ్యి చక్కగా ఒక చోట చేరి భోంచేయడము అంతా కూడా చాలా బాగుంటుంది కదా. పండగ వాతావరణం అటు అంటే ఇట్లా ఉండాలన్నమాట. ఇల్లంతా చక్కగా జనంతో అంతా మన కుటుంబ సభ్యుల మధ్య జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంటుంది.
ఈ మధ్యకాలంలో ఏంటంటే చదువులకని ఉద్యోగాలకని అందరూ సొంత ఊళ్ళను వదిలేసి అయితే తప్పనిసరిగా వెళ్ళాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు పెద్దవాళ్ళు అయితే వాళ్ళ సొంత ఊళ్ళను వదిలి రావడానికి ఇష్టపడరు, ఒకే చోట ఉండాలనుకుంటారు కదా. ఇలాంటి పండగలు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ పిల్లలు, మనవ సంతానం అందరూ వచ్చినప్పుడు వాళ్ళు చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయ్యి వాళ్ళకి చాలా కన్నుల పండగగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి ఇంకా ఎనర్జీ ఎక్కువ వస్తుంది అనమాట. పిల్లలందరినీ చూడగానే ఒక్కసారి ఏదో చేయాలి, అది చేయించాలి పిల్లల కోసం, ఇది ఇట్లా చేయాలి అలా అనుకుంటూ ఉంటారు కదా. అంటే మనము వాళ్ళకి అలాంటి ఆనందాన్ని అయితే మనము ఈ పండగల కన్నా వచ్చి కనీసం వాళ్ళకి ఇవ్వగలగాలి. పండగ అయ్యి వెళ్ళిపోయాక కూడా వాళ్ళు అదే మెమరీస్ తోటి చక్కగా హ్యాపీగా ఉండగలుగుతారనమాట. వాళ్ళు మన కోసం ఎంతో చేసింటారు కదా, మన అమ్మ నాన్నలు కానీ మన అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మ తాతయ్యలు, వీళ్ళంతా మనము వాళ్ళకి ఈ మాత్రం ఈ కొంచెమైనా ఆనందాన్ని ఇవ్వగలిగితే చాలన్నమాట. ఈ పండగల వల్ల ఏంటంటే ఇంకొక మేలు కూడా ఉంది. ఏంటంటే మనకి ఏదైనా కుటుంబ సభ్యుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు కానీ భేదభావాలు అలాంటివి ఉన్నా కూడా అందరూ ఒక చోట చేరడం వల్ల ఏంటంటే అవి చిన్నగా సమసిపోయే మార్గం అయితే ఉంటుందన్నమాట. అంటే అందరూ ఒక్క చోట చేరినప్పుడు చక్కగా ఓపెన్గా మాట్లాడుకొని ఈగోలకి పోకుండా చక్కగా ఉంటే ఏంటంటే అవి కూడా పెద్ద పెద్దగా అనిపించవన్నమాట. అందరూ కలిసిపోతారు, మళ్ళీ మామూలుగానే ఉండగలుగుతారు కదా.
ఇంకా ఈ పండగ మూడు రోజులు అయితే అందరూ బిజీ బిజీగా ఉంటారనమాట. అంటే ఒకరోజు ఇది పిండి వంటలు చేసుకోవడము, తినడము, ఎక్కడికైనా వెళ్ళి రావడం గుడ్లకని, లేకపోతే ఆ ప్లేసెస్లో ఏదన్నా చూసేవి ఉంటాయి కదా ఎంటర్టైన్మెంట్ వాటికి, అలా వెళ్ళి రావడము, అలాగా చాలా బిజీగా ఉంటారనమాట. అంటే అట్లాగే మేము కూడా ఒకరోజు గుడికి వెళ్ళాము. అలాగే మాకు స్టేడియంలో అయితే ఇలా సంక్రాంతి పండగకి సంబంధించి సంక్రాంతి లోగిలి అని ఒక ఇది పెట్టారనమాట, థీమ్ లాగా. అక్కడికి కూడా వెళ్ళామన్నమాట అందరము. భోగి రోజు అయితే ఎప్పుడు పొద్దున్నే లేవనాడు కూడా ఏంటంటే తెల్లారుజామునే చక్కగా లేచి చక్కగా భోగి మంట వేసుకొని చక్కగా కబుర్లు చెప్పుకుంటా మళ్ళీ సూర్యుడు వచ్చే వరకు కూడా చాలా ఎంజాయ్ చేసామన్నమాట ఆ రోజు. ఇంకా మామూలుగానే ఇంకా అందరము కలిసి భోంచేయడము, చక్కగా కబుర్లు చెప్పుకుని, ఇంకా అసలు మూడు రోజులు అయితే ఇక టైమే తెలియదంట, అప్పుడే అయిపోయింది ఈ మూడు రోజులు అని అనిపించింది. అంతే కదా, అందరము కలిసినప్పుడు ఏవో వస్తుంటాయి ఈ విషయాలు. అట్లా కబుర్లు చెప్పుకోవడం, ఏదో జోక్స్ వేసుకోవడం, అలాగైతే గడిచిపోయిందనమాట. ఇక సిటీల్లో కంటే కూడా ఇంకా పల్లెటూరులో అయితే ఇక న్యాచురల్గానే ఉంటాయి కదా. ఇక్కడంటే మనము అన్నీ క్రియేట్ చేసుకోవాలన్నమాట, థీమ్స్ అని అలాగా పెడతారు. పల్లెటూరులో అలా కాదు కదా, న్యాచురల్గానే కోడి పందాలని ఇవి ఇవి ఉంటాయి కదా, చక్కగా ముగ్గులు బారుగా వేసేసి గొబ్బెమ్మలు పెట్టి అలాగా చాలా చూడడానికి చూడముచ్చటగా ఉంటుంది అనమాట. పండగ అంటే ఇది అన్నట్టు ఉంటుంది పల్లెటూర్లలో అయితే. ఇక ఇప్పుడైతే ఏంటంటే మనము ఇక సిటీల్లో ఉంటున్నాం తప్పదు కాబట్టి ఇక్కడున్న ఎంటర్టైన్మెంట్ని మనం ఎంజాయ్ చేయడమే అనమాట. ఇంకా ఇదిగో చూడండి, మా ఇంటి ముందు అయితే ఇలా పురివెప్పిన నెమలి ముగ్గు అయితే వేశారనమాట పిల్లలు. చక్కగా వాటికి చూడండి ఫెదర్స్ కూడా చాలా కలర్ఫుల్గా అలా వేశారు. ఎందుకంటే పిల్లలకి చాలా ఉత్సాహంగా ఉంటుంది అనమాట. అంటే రకరకాల ముగ్గులు వేయడము, అలా కలర్ఫుల్గా ఇంటి ముందు రంగులు వేసుకోవడము, ఇవన్నీ చాలా బాగా నచ్చుతాయి కదా వాళ్ళకి. ఇంకా అయితే మేమంతా కబుర్లు చెప్పుకుంటా భోంచేస్తూ ఇక మళ్ళీ ఈవినింగ్ ప్రోగ్రామ్స్ ఏంటి, రేపు ప్రోగ్రామ్స్ ఏంటి, ఇవన్నీ కూడా మేము డిసైడ్ అవుతాం అనమాట. అందరం కూర్చున్నప్పుడే ఎక్కడెక్కడ వెళ్ళాలి ఏంటనేది, లేడీస్ అంతా ఇలా గుడికి వెళ్దామని అలా ఏదో రకరకాల ప్రోగ్రామ్స్ అయితే పెట్టుకుంటుంటాం అనమాట. ఇక ఇవన్నీ అయిపోయాక ఏంటంటే మనము మళ్ళీ మామూలే కదా, మళ్ళీ రొటీన్ లైఫ్, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు, ఇక ఎవరి గోల వాళ్ళది, ఎవరి బిజీ వాళ్ళది. ఏంటంటే ఇంక అందరం కలిసినప్పుడే కదా ఏదైనా కబుర్లు చెప్పుకుని, అసలు టైం తెలియదు అనమాట. భోంచేసాక కూడా అలాగే కూర్చొని కబుర్లు చెప్పుకోవడం, అలాగే నైట్ కూడా పన్నెండు అలాగా అయ్యేదనమాట. ముగ్గులు వేసుకొని అక్కడంతా చూసుకోవడము, అవన్నీ కూడా చాలా సరదాగా అయితే గడిచిపోయిందనమాట ఈసారి ఈ పండగ అయితే.
ఈసారి ఏంటంటే మా పిల్లలంతా కలిసి సినిమా ప్రోగ్రాం పెట్టారనమాట కనుమ రోజు. అంటే మామూలుగా అయితే ప్రతి పండగప్పుడు వాళ్ళు వెళ్తుంటారు, సినిమాలకు వెళ్తారు అందరు కలిసి, పిల్లల బ్యాచ్ అంతా వెళ్తారనమాట. మేము వెళ్ళము. కాకపోతే ఈసారి ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ సినిమా వచ్చింది కదా, అది అందరం కలిసి చూద్దాం అనేసి మాకు కూడా బుక్ చేయించారనమాట టికెట్స్, పెద్దవాళ్ళకు కూడా. ఇక అందరం కలిసి అయితే సినిమాకి వెళ్ళామన్నమాట. సినిమాను కూడా బాగా ఎంజాయ్ చేసాము ఈసారి. ఇంకా మీకు తెలిసిందే కదా, కనుమ అంటే ముక్కలు ఉండాల్సిందే కదా తప్పనిసరిగా. ఈసారి అయితే మా కుటుంబ సభ్యులందరం కలిసి ఇలాగ ఎంజాయ్ చేసామన్నమాట సంక్రాంతి పండుగనైతే. మీరు కూడా మీ కుటుంబ సభ్యులతోటి ఇలాగే సంక్రాంతి పండుగని ఎంజాయ్ చేసి ఉంటారు అనుకుంటున్నాను. ఇదనమాట ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Have a nice day.